వికారాబాద్ జిల్లాలో తాండూరు అంటేనే సెకండ్ దుబాయ్గా పిలుస్తారు. తాండూరు వర్తక వ్యాపారానికి నిలయం. అనేక మైనింగ్, శుద్ధ నాపరాతి, కందిపప్పు ఎక్కువగా పండడంతో, కర్ణాటక శివారు ప్రాంతం ఉండడంతో ఇక్కడ అన్ని రాష్ట్రాల నుంచి వ్యాపారులు కొనసాగడం, అదేవిధంగా అన్ని ప్రాంతాలకు చెందిన వ్యక్తులు ఎక్కడ వ్యాపారాలు, నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. ఈ క్రమంలో ఇక్కడ అక్రమంగా జరిగే మైనింగ్ వ్యాపారం ఎక్కువగా జరుగుతాయని, ఇదే క్రమంలో డబ్బులు, కరెన్సీ కూడా విపరీతంగా చలామణి అవుతుంటాయి. ఇదే అదునుగా చేసుకున్న ఓ వ్యక్తి ఫేక్ కరెన్సీ చలామణికి పూనుకున్నాడు. తాండూరు పట్టణంలోని మార్కండేయ కాలనీకి చెందిన చంద్రప్ప అనే అనుమానితుడు ఫేక్ కరెన్సీని చలామణి చేస్తున్నట్లుగా సమాచారం. గతంలో కూడా ఈ చంద్రప్ప అనే వ్యక్తి ఫేక్ కరెన్సీతో దొరికిన సందర్భాలున్నాయి. ఈ మధ్యకాలంలో చంద్రప్ప ఫేక్ కరెన్సీ చలామణి చేస్తున్నట్లుగా పోలీసులకు మరొక మారు సమాచారం రావడంతో ఆయన మిగతా 4 రోజుల నుంచి మాటు వేసి పట్టుకున్నారు. ఈ క్రమంలో చంద్రప్ప వద్ద 45,000 రూపాయలు ఫేక్ కరెన్సీ లభించినట్లుగా సమాచారం. దీంతో పోలీసులను ఆయనను 3 రోజుల నుంచి అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మనకున్న సమాచారం మేరకు చంద్రప్ప కరోనా తర్వాత ఫేక్ కరెన్సీ చలామణి చేయడంపై మక్కువ పెంచుకున్నాడు. నిత్యం ప్రైవేట్ కారును రెంటుకు తీసుకుని హైదరాబాద్ వెళ్లి తెల్లవారుజామున తిరిగి తాండూరుకు వచ్చేవారని తెలుస్తుంది. ఫేక్ నోట్ల కోసమే ఈయన నిత్యం హైదరాబాద్కు కారులోనే వెళ్లేవాడని సమాచారం. ఇట్టి విషయంపై పోలీసులు ఇంకా పూర్తి సమాచారం ఇవ్వలేదు. తాండూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చంద్రప్పకు వైద్య పరీక్షలు నిర్వహించి వికారాబాద్ జిల్లా ఎస్పీ కార్యాలయానికి తరలించారు.
అయిపోయింది సార్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.